దుఃఖం తొలగించాలి అంటే ఆయన ఏం చేస్తాడు కార్యం అంటే, ఆయన ముందుగా మన దుఃఖాన్ని చూస్తాడట. మన దుఃఖాన్ని చూస్తా ఉన్నాడు. జాగ్రత్తగా గమనించాలి. హిజ్కియా గొప్ప రాజు, యూదారాజులలో శ్రేష్ఠుడైన ఒక రాజు ఎవరు అంటే హిజ్కియా. హిజ్కియా కాలములో జరిగిన కార్యాలు ఏ కాలములో జరగలేదు. అంత గొప్పగా దేవునిని హత్తుకొని నడిచిన వాడు హిజ్కియా. కానీ తనకు మరణకరమైన వ్యాధి వచ్చింది. చరిత్రలో హిజ్కియా యొక్క చరిత్ర చదివితే, ఆయనకున్న వ్యాధిని గురించి చదివితే భయపడతాం. ఎందుకంటే వెనుక రాచపుండు లాంటి ఒక పుండు వేసింది ఆయనకి. అందరూ కూడా వైద్యులు చనిపోతారు అని చెప్పారు. ఆ పుండుకి లోపల పురుగులు పట్టి లోపల ఉన్న మాంసాన్ని తినేయడం ప్రారంభమయ్యాయి. ఆ బాధ తట్టుకోలేక నిప్పు కోడి మూలిగినట్లుగా మూలుగుతూ ఉండేవాడు. మంగలి కత్తి పిట్ట, ఓధే కొరకు పిట్ట మూలిగినట్లుగా మూలుగుతూ ఉండేవాడు. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది పద్నాలుగు. మంగ్ మీరు చదవద్దు, నేనే చదువుతా వాక్యాన్ని. మంగలి కత్తి పిట్టవలేను, ఓదే కొరుకువలేను, నేను కిచకిచలాడి తిని గువ్వవలే మూల్గి తిని ఉన్నత స్థలము తట్టు చూచి చూచి నా కన్నులు క్షీణించెను, నాకు శ్రమ కలిగెను. యెహోవా నా కొరకు పూటబడియుండుము, నా కొరకు పూటబడియుండుము. హిజ్కియా యొక్క వేదన, హిజ్కియా యొక్క రోదన, గువ్వవలే మూలగడం, మంగళ కత్తి పిట్టవలే ఓదే కొరుకువలే సనగడం, భయంకరమైన పరిస్థితులు. రోజు రోజుకి ఎంత వైద్యం చేసినా ఆ పుండు అలాగే పిల్లర పెరుగుతూ పెరుగుతుంది కానీ తరిగే పరిస్థితి లేదు. వెనక శరీరం తినేస్తా ఉంటే పరిష్కారం ఏమిటి అని అంటే వైద్యులు చెప్పారట, నీ దేహాన్ని లోపల పురుగులు తినకూడదంటే రోజు ఆ యొక్క పుండు పైన ఒక మూడు నాలుగు కేజీల పచ్చి మాంసాన్ని వేసి కట్టేయండి. రోజు కట్టు డ్రెస్సింగ్ చేసేటప్పుడు అప్పుడు ఆ పురుగులు ఆ మాంసాన్ని తిని నీ దేహం జోలికి రావు అని చెబితే, ఒక రాజుగా ఎలుగుతున్నటువంటి ఆయన వెనక పడిన ఆ యొక్క పుండుకి రోజు కూడా వైద్యులు వచ్చి వైద్యం చేస్తూ పచ్చి పశు మాంసాన్ని మూడు నాలుగు కేజీల ముద్దని ఉదయం కాలం వేళ పుండు పైన వేసి కట్టుగడితే మళ్ళీ తెల్లారికొచ్చేలకి ఈ మూడు నాలుగు కేజీల పచ్చి మాంసాన్ని లోపల పురుగులు తినేసేయట.
భయంకరమైనటువంటి మరణకరమైన పరిస్థితి, భయంకరమైనటువంటి పులార స్థితి. దానికి కారణమేమిటి అంటే హిజ్కియాలో వచ్చిన గర్వం. ఒక రోజున బహు గర్వపడిపోయాడు హిజ్కియా. తన గర్వాన్ని బట్టి అతడు గాయాన్ని పొందాడు. గర్వాన్ని బట్టి దేవుని కోపానికి గురి అయ్యాడు. ఆ మరణకరమైన వ్యాధితో మంచం మీద ఉండి మూలుగుతూ ఉన్నాడు. మంచం మీద ఉండి ఆర్తధ్వని చేస్తూ ఉన్నాడు. మంచం మీద ఉండి గోల పెడుతూ ఉంటే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు కబురు చేశాడు, ఇక చచ్చిపోతాడని చెప్పు, ఇల్లు చక్కబెట్టేసుకోమను, నేను తీసేసుకుంటానని చెప్పాడు. ఎప్పుడైతే ప్రవక్త వచ్చి హిజ్కియా నువ్వు మరణము కాబోతున్నావని దేవుడు చెప్పమన్నాడు అని చెప్పగానే వెంటనే గోడ వైపు తిరిగి కన్నీరు కారుస్తూ ఏడవడం ప్రారంభించి ఒక మాట అన్నాడు, దేవా నేను యథార్థవంతునిగా నీ సన్నిధిలో ఎలా నడుచుకున్నానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవా. నేను యథార్థమైన ప్రవర్తన కలిగిన వాడనై నీ మందిరములో ఎక్కడా కుడిగాని ఎడమగాని తొట్టిల్లకుండా ఎంత నీతియుక్తముగా నడిచానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అని కన్నీరు కారిస్తే దేవుడు హిజ్కియా ప్రవక్త ప్రవర్తనను చూశాడు, హిజ్కియా యొక్క యథార్థతను చూశాడు. హిజ్కియా యొక్క పులార ప్రవర్తనను చూసి వెంటనే యెషయా అంటాడు, వెనక్కి వెళ్ళి ఒక్క మాట చెప్పు, నీ కన్నీళ్లు నేను చూచానని చెప్పు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ వచనాలు చదువుతాను, జాగ్రత్తగా గమనిద్దాం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమగుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా ఆయన ఇచ్చిన సమాధానం చూడండి. ఐదవ వచనం, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడు నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చునదేమనగా, నీవు కన్నీరు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన అంగీకరించి తిని. దేవునికి స్తోత్రం. ఓ హిజ్కియా, నీ ప్రవర్తన నేను చూశా, నువ్వు కన్నీరు కార్చడం చూశా, నువ్వు ప్రార్థించడం విన్నాను, నేను ఇదిగో నీ ప్రవర్తన చూశాను, నువ్వు ఎలాంటి ప్రవర్తన కలిగిన వాడవో, ఎంత చక్కగా యథార్థతగా ఉన్నావో, నా సన్నిధిలో నువ్వెలా బ్రతికావో నేను చూచాను గనుక నీ ప్రార్థన ఆలకిస్తున్నానని వెంటనే హిజ్కియాతో మాట్లాడాడు. హిజ్కియాతో మాట్లాడడం ప్రారంభించి ఆయుష్ కాలాన్ని పదిహేను సంవత్సరాలకు పొడిగించాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు హిజ్కియా దుఃఖం ఏమైంది అంటే సంతోషముగా మారిపోయింది.